హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు మనం చక్కగా అరటికాయతోటి వెరైటీ చేసుకుందాం. ఈ ఇది ఫ్రై అండి. ఫ్రై అనగానే జనరల్గా అందరికీ ఫ్రైలు ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. ఎక్కువ నూనెలో ఎక్కువ నూనె వేసేసుకొని దేవుకుంటూ ఉంటారు. ఆ నూనె వల్లే మనకి హెల్త్ పాడవుతూ ఉంటుంది. అలా కాకుండా చక్కగా మనం కొంచెం చేసుకునేటప్పుడే ఆయిల్ తక్కువతోనైనా సరే ఈజీగా ప్రోటీను, ఇప్పుడు వేరుశనగ పప్పు లాంటివి వాడామనుకోండి, ఆయిల్లో వేసుకునేటువంటి ఆ గుడ్ కొలెస్ట్రాల్ అవన్నీ కూడా దీనిలో వచ్చేస్తాయి. కాబట్టి నేను చాలా సింపుల్గా ఐదారు నిమిషాల్లోనే అరటికాయని చక్కగా వేపుడు చేసేసుకున్నాను. ఇది మన సైడ్ డిష్గా చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అది నేను ఒకసారి ఎలా చేశానో చూద్దాం పదండి ఫ్రెండ్. చూస్తున్నది చక్కటి అరటికాయ వేపుడండి. అరటికాయ ముక్కల్ని ఇలా చక్కగా వెడల్పుగా ముక్కలు ముక్కలుగా చేసేసి ప్రోటీన్తో పాటు విటమిన్లు ఉండేటువంటి ఈ అరటికాయని, అరటికాయ వల్ల చాలా అనారోగ్యాలు కూడా తగ్గుతాయి అని చెప్తారు. అరటికాయని మనం కూరే కూర అరటికాయలు తెచ్చుకొని ఇలా చక్కగా చేసుకోవచ్చు. సింపుల్గా ప్రోటీన్తో పాటు నేను విటమిన్లు ఉండేటువంటి ఈ కూరని సింపుల్ పద్ధతిలో ఐదారు నిమిషాల్లోనే చేసేసాను. మీరు ఒకసారి చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. ఇది ఎలా చేసామో చూద్దాం పదండి. అరటికాయని చాలా మంది తొక్కంతా తీసేసి వండుతారండి. ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. పై పైన పీచు మాత్రం పై పైన లాగేసేసి ఇలా ముక్కలు కట్ చేసేసుకొని ఇప్పుడు మంచిగా కూర వేసేసుకుందాం. దీన్ని నేను చక్కగా ప్రోటీన్ రిచ్ ఉండే వేరుశనగ పప్పు, నువ్వులు అవన్నీ వేసేసి ఎలా వేపుడు చేస్తానో చూద్దారండి. అరటికాయ అంతా ఇట్లా సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుని ఉప్పు నీళ్ళలో నానబెట్టానండి. లేకపోతే మనకి బంగాళాదుంప ముక్కలు ఎట్లా నల్లగా వస్తాయో, యాపిల్ ముక్కలు నల్లగా వస్తాయి, అరటికాయ ముక్కలు కూడా వస్తాయి. అందుకని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసాను. దానికి కారపొడి కోసం ఇవన్నీ రెడీ చేసుకున్నాను. కొంచెం ధనియాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను వేరుశనగపప్పు, కొంచెం అవిసెలు నువ్వులు కలిపినవి, ఒక ఐదారు ఎండుమిరపకాయలు, ఒక ఆరేడు వెల్లుల్లి మొగ్గలు వేసేసి పొడి కొట్టేసేసుకుందాం. ఇవన్నీ మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ వేసేసుకొని పొడి వేసేస్తున్నానండి. ఇవన్నీ వేసుకొని పొడి చేద్దాం. వాటితో పాటుగా ధనియాలు, నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేసుకొని మనం మెత్తగా పొడి వేసేసుకుందాం. పొడి అంతా రెడీ చేసేసుకున్నాను. ఈ పొడి రెడీ చేసాక ఇప్పుడు మనం పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఈ అరటికాయ వేపుడు ఈజీగా ఎంత టేస్టీగా అలాగే విటమిన్లతో పాటు ప్రోటీన్ ఉండేలాగా వండేసుకుందామండి. ఆల్రెడీ బాండి పొయ్యి మీద పెట్టేసేసి ఒక స్పూను నూనె వేస్తున్నాను. అరటికాయ కూడా ఎక్కువ నూనె అక్కర్లేదండి, ఈజీగానే వేగిపోతుంది.
ఒక స్పూన్ నూనె వేసేసుకొని దానిలో వేగగానే కొంచెం మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసేస్తాం. ఇది చక్కగా వేగనివ్వాలి. దాంతోపాటు వేగేటప్పుడే ఇవి వేగేటప్పుడు చూడండి, అవి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. దాంతోపాటు కరివేపాకు కూడా వేస్తున్నాను. వేపుడు కాబట్టి ఉల్లిపాయ వేగిన దాకా వెయిట్ చేయక్కర్లేదండి. చక్కగా మనం నాన నీళ్ళల్లో నానబెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేస్తాం. ఈ ముక్కలు వేగేటప్పుడే దీనిలో మనం కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకున్నామంటే మూత పెట్టేస్తే రెండు మూడు నిమిషాల్లోనే చక్కగా ముక్క అంతా మగ్గిపోతుంది. పసుపు అలాగే కొంచెం ఆల్రెడీ మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కాబట్టి ఉప్పు కూడా కొంచెం తగ్గించే వేసుకోండి. ఊరికే జస్ట్ వేపుంటే వేపులాగా వేసేసుకోండి. ఇంకా ఇలా వేగిస్తూ వేగిస్తూ ఎంత కలిపేశాక ఒక్క రెండు మూడు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఈ వేడికి ఊరికినే ఈ చక్రాల ముక్కలన్నీ వేగిపోతాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టగానే ఆ వేడికి ముక్కంతా చూడండి చక్కగా ఇలా మెత్తగా అయిపోయింది. చూసారా? ఇదండి. ఇప్పుడు మనం దీనిలో ఇంకేమి వేయక్కర్లేదండి. మనం వేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, మిక్సీలో వేసుకున్న పప్పుల పొడి వేసేసుకుందాం. శనగపప్పు, వేరుశనగపప్పు, నువ్వులు, వెల్లుల్లి, ధనియాలు అవన్నీ వేసుకున్నాను. ఈ పొడిలో ఇలా వేపేసేసుకున్నాను. అంతే, చక్కగా టేస్టీ టేస్టీగా ఆరోగ్యకరమైన అరటికాయ వేపుడు రెడీ అండి. చూసారు కదా, సింపుల్గా మనం ఎంత ఈజీగా ఐదారు నిమిషాల్లోనే అరటికాయ వేపుడు చేసేసుకోవచ్చు. మీకు నచ్చింది అనుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడవచ్చు.
మనం విటమిన్స్తో పాటు ప్రోటీన్ ఉండే కర్రీ ఈజీగా ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీరు ఇలా ఒకసారి చేస్తారా? తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. ఏ పప్పుచారు చేస్తూ ఉంటే ఇప్పుడు ఆల్రెడీ నాకు పప్పుచారు ఉడుకుతూ ఉన్నాయండి. ఈ పప్పుచారుతో పాటు ఇది కాంబినేషన్ అనమాట. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసుకోండి. ఆ పప్పుచారు కూడా ఎర్ర కందిపప్పుతో చేశానండి. అలాంటి వీడియోలు కూడా ఉన్నాయి. మీకు లేదు కావాలంటే ఈసారి చేసి చూపిస్తాను.
చూశారు కదా, ఇలా మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా. మీరు చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫాలో అవ్వండి.
ఐదంటే ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోయిందండి. ఇలా చక్కగా చేసేసుకొని ఆయిల్ తక్కువతో తిన్నామంటే అనారోగ్యాలు ఎందుకు వస్తాయండి? సగం ఆ నూనెల వల్లే అని తెలుస్తూ కూడా నూనె ఎక్కువ వాడుకుంటున్నాం. ఫ్రై తినకుండా ఉండలేము, అలా నూనె ఎక్కువ వేసుకోవటం వల్ల రోగాలు తెచ్చుకుంటూ ఉంటాం. నేనైతే మాత్రం మంత్కి ఒక హాఫ్ కేజీ నూనె మాత్రమే వాడతానండి. ఒక్క మనిషికి నాలుగు వందల కన్నా ఎక్కువ అక్కర్లేదంట, ఆ లెక్కనే వాడుకుంటాను అనమాట.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియో కలుస్తాను. Thanks for watching. Bye friends.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోరు.